సరిగ్గా టార్గెట్ చేసి మెప్పించాలే కానీ యూత్ ప్రేక్షకుల వల్ల బ్లాక్ బస్టర్ అయిన సినిమాలు చాలానే ఉన్నాయి. నితిన్ జయన్ నుంచి నవీన్ పోలిశెట్టి జాతి రత్నాలు దాకా చెప్పుకుంటూ పోతే లిస్ట్ చాలా పెద్దదే ఉంది. అయితే టీనేజ్లోనే తీసుకున్నంత మాత్రాన అందరికీ హిట్లు వస్తాయన్న గ్యారంటీ లేదు. కంటెంట్తో పాటు ఎంటర్టైన్మెంట్ చాలా ముఖ్యం ఇక్కడ. తాజాగా రిలీజ్ అయిన లిటిల్ హార్ట్స్ అదే ప్రూవ్ చేస్తోంది. సోషల్ మీడియా సెలబ్రిటీ మౌలి హీరోగా రూపొందిన ఈ చిన్న బడ్జెట్ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద పెద్ద వండర్లే క్రియేట్ చేస్తోంది. కథగా చెప్పుకుంటే చాలా సింపుల్ లైన్ ఇది. అఖిల్ అనే ఇంటర్ కుర్రాడు లాంగ్ టర్మ్ కోసం కోచింగ్ సెంటర్లో చేరుతాడు. మెడికల్ సీట్ కోసం అదే ఇన్స్టిట్యూట్లో కాత్యాయని చేరుతోంది. మెల్లగా మొదలైన పరిచయం కాస్త కొన్ని అపార్థాల తర్వాత ప్రేమగా మారుతోంది. తల్లిదండ్రులకు తెలిసాక విడిపోయే పరిస్థితి వస్తుంది. కొన్ని మలుపులు ట్విస్టులు అయ్యాక ముందు చదువు పూర్తి చేయడం మీద శ్రద్ధ పెట్టాలని గుర్తించి తమ ఇష్టానికి అనుగుణంగా ఉన్న కోర్సుల్లో చేరి జీవితంలో సెటిల్ అవుతారు. ఆ తర్వాత పెద్దలు గ్రీన్ సిగ్నల్ తెచ్చుకుంటారు. ఇది లవ్ స్టోరీ. చాలాసార్లు విన్నట్టే ఉంది కదూ. అసలు మ్యాజిక్ స్క్రీన్ ప్లే సంభాషణలో ఉంటుంది. లిటిల్ హార్ట్స్ బ్యాక్ డ్రాప్ అంతా కూడా 2009 నుంచి 2015 మధ్యలో జరుగుతుంది. అంటే జియో సిమ్ రాకముందు లవర్స్ మధ్య జరిగిన చాట్స్, చిన్నపిల్లలు ఆడుకునే వీడియో గేమ్స్, కోచింగ్ సెంటర్ల దగ్గర అమ్మాయి అబ్బాయిల బాతకానీలు, కజోరీలు తినడం లాంటి ఇలాంటివన్నీ కూడా కుర్రాళ్ళ కోసం రోజు చేసే ఫీట్లు ఇవన్నీ ఇందులో చూపించి ఒక నోస్టాలజిక్ ఫీలింగ్ కలిగించారు అందరికీ, చూసే వాళ్ళందరికీ కూడా. అక్కడక్కడ డబుల్ మీనింగ్ అనిపించేలా 2-3 మాటలు ఉన్నప్పటికీ వాటిని శృతిలో కలిపేసి అసలు బూతే లేని ఒక క్లీన్ ఎంటర్టైన్మెంట్ అనే ఫీలింగ్ కలిగించారు. అఖిల్ కాత్యాయని మధ్య జరిగే సీన్లు చాలా చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంటాయి. బంధువులకు చూపించుకోవడం కోసం కొడుకులను ఇంజనీర్లను చేయాలనే మిడిల్ క్లాస్ మెంటాలిటీని రాజీవ్ కనకాల పాత్ర ద్వారా నవ్విస్తూనే ఆలోచింపజేసేలా చూపించారు. రిచ్ క్లాస్ కాకుండా మధ్యతరగతి మనస్తత్వాలను తీసుకోవడంతో ఎక్కువ శాతం ఆడియన్స్కి లిటిల్ హార్ట్స్ వేగంగా కనెక్ట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. టెక్నికల్గా లిటిల్ హార్ట్స్కు మంచి సపోర్ట్ దక్కింది. సంగీత దర్శకుడు సంజిత్ ఎర్రమల్లి చక్కని పాటలతో పాటు కూల్ బీజిఎంతో కంటెంట్ని నిలబెట్టాడని చెప్పుకోవచ్చు ఇక్కడ మనం. కాత్యాయని బర్త్డే కోసం అఖిల్ చేసే వీడియోకు కంపోజ్ చేసిన సాంగ్ థియేటర్స్లో ఒక రేంజ్లో పడింది. క్యాచీ ట్యూన్ పెట్టి సాంగ్తో కూడా నవ్వులు పోయించిన దర్శకుడు సాయి మార్తాండ్ తెలివిని మెచ్చుకోకుండా ఉండలే. అలా అని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా లిటిల్ హార్ట్స్ హిలేరియస్గా ఉంటుందంటే కాదు. మధ్యలో కొన్ని లాగ్లు, రిపీట్లు ఉన్నాయి. కాకపోతే వాటిని క్షమించేలా ఇతర అంశాలు వినోదాన్ని పంచడంతో కాలక్షేపానికి లోటు లేకుండా పోయింది థియేటర్లో. చిన్న చిన్న వీడియో మీమ్స్తో పాపులారిటీ తెచ్చుకున్న మౌలికి లిటిల్ హార్ట్స్తో డబుల్ ట్రిపుల్ ప్రమోషన్ దొరికేసింది. పక్కింటి అబ్బాయిలా భలే కనిపించాడు. ఫ్రెండ్గా నటించిన జయకృష్ణ అదే రేంజ్లో జోకులు పేల్చి గుర్తుండిపోయాడు. హీరోయిన్ శివాని హీరోయిన్ శివానీ నాగారం చాలా మంచి చాయిస్. గ్లామర్ టచ్ లేకుండా న్యాచురల్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంది. చనిపోకుండా నవ్వించే క్యారెక్టర్లో రాజీవ్ కనకాలని చూడడం చాలా బాగుంది. చైల్డ్ ఆర్టిస్ట్ సెక్షన్లోనూ కూడా డైరెక్టర్ సాయి మార్తాండ్ తనదైన ముద్ర చూపించాడు. వయస్సు ఎంత ఉన్నా మనసు యూత్ఫుల్గా ఉంటే లిటిల్ హార్ట్స్ మెప్పిస్తోంది. అలా కాకుండా పెద్దోళ్ళలా చూస్తే మాత్రం ఇదేం నిబ్బా నిబ్బీల ప్రేమ కదా అని అనిపిస్తోంది అందరికీ. లైట్గా ఉండే ఎమోషన్, సరదా సంఘటనలు, జ్ఞాపకాలను గుర్తు చేసే నాస్టలాజీ ఎపిసోడ్లు, ఇలా ఆల్ ఇన్ వన్ జ్యూస్ని టేస్టీగా ఇచ్చారు డైరెక్టర్ సాయి మార్తాండ్. అసభ్యత, హీరో హీరోయిన్ మధ్య బోల్డ్ రొమాన్స్ లాంటివి పెట్టకుండా మంచి పని చేశారు. 15 ఏళ్ల క్రితం టీనేజ్లో ఉన్న బ్యాచ్కి లిటిల్ హార్ట్స్ బాగా కనెక్ట్ అవుతుంది. మళ్ళీ చూడాలనిపించేలా చేస్తుంది. మిగిలిన వాళ్లకు వన్ టైం డీసెంట్ వాచ్గా నిలుస్తోంది.